నిను నా వాకిలి గావుమంటినో మరున్నీలాలక భ్రాంతి గుంటెన పొమ్మంటినో ఎంగిలిచ్చి తిను తింటే గాని కాదంటినో నిన్ను నెమ్మిందగ విశ్వసించు సుజనానీకంబు రక్షింప చేసిన నా విన్నపమేల చేకొనవయ్యా శ్రీకాళహస్తీశ్వర. ఈశ్వర, బాణాసురుడిలాగా నిన్ను నా గుమ్మం వద్ద కాపలా కాయమన్నానా? దేవతాస్త్రీలపై మోహపడి వారి వద్దకు రాయబారిగా వెళ్ళమన్నానా? తిన్నడిలాగా ఎంగిలి మాంసం పెట్టి తింటే గాని వీల్లేదన్నానా? ఏం తప్పు చేశాను? సజ్జనులను రక్షించమన్నాను అంతే కదా. నా ప్రార్థన వినిపించుకోవేమి? రాలన్ రువ్వగ చేతులాడవు కుమార రమ్ము రమ్మంచునే చాలన్ చంపగా నేత్రముల్ దివియగా శక్తుండనే గాను నా శీలం బేమని చెప్పనున్నదిక నీ చిత్తంబు. నా భాగ్యమో శ్రీ లక్ష్మీపతి సేవితాంగ్రియుగళ శ్రీకాళహస్తీశ్వర. అజ్ఞానైన ఒక కిరాతకుడు పూలు లేవని రాళ్లతో పూజించినట్లు నేను చేయలేను. శ్రీయాళునిలాగా కుమారుని పిలిచి చంపి వంట చేసి జంగమదేవులకి పెట్టలేను. తిన్నడులాగా కన్నులు పీకి నీకు సమర్పించలేను. ఇంకా నా భక్తి గాఢమైనది అని ఎలా చెప్పగలను? ఈ మాత్రం భక్తికి నీవు హృదయంలో సంతోషపడనిచో అదే పడినచో అదే నాకు మహాభాగ్యము. రాజుల్ మత్తులు వారి సేవ నరక ప్రాయంబు వారిచ్చు నంబోజాక్షి చతురంగయాన తురగి భూషాదులు ఆత్మవ్యధాబీజంబుల్ తదపేక్ష చాలు పరితృప్తిన్ పొందితిన్ జ్ఞానలక్ష్మి జాగృత్ పరిణామమిమ్ము దయతో శ్రీకాళహస్తీశ్వర. ఈశ్వర, రాజులు ఐశ్వర్యముతో మదించిన వారు, వారి సేవ నరకము లాంటిది. వారు దయతో ఇచ్చిన పరిచారికలు, పల్లకీలు, గుర్రాలు, భూషణములు మొదలగునవి సంసార బంధాల్ని పెంచి దుఃఖాన్ని కలిగిస్తాయి. వీటన్నిటినీ అనుభవించి సంతృప్తి పడ్డాను. ఇంకా వాటిపై వ్యామోహం చాలు. జ్ఞాన సంపదను, దానివల్ల కలిగే మోక్షాన్ని నాకు ప్రసాదించుము. నీ రూపంబు దలంపగా తుది మొదల్నే గాన నీవైనచో రారా రమ్మని అంచు చెప్పవు వృధారంభంబులింకేటికిన్. నీరున్ముంపుము పాలముంపుమిక నిన్నే నమ్మినాడంజుమీ శ్రీరామార్చిత పాదపద్మయుగళ శ్రీకాళహస్తీశ్వర.
ఈశ్వర, నీ రూపం ఊహించాలంటే దాని మొదలు చివర నాకు తెలియవు. పోనీ నీవైనా నన్ను రమ్మని పిలుస్తావా? పిలవవు. ఇంకా దయ్యకై ఎన్ని పాట్లు పడితే ఏమి ప్రయోజనం? నన్ను నీట ముంచినా పాల ముంచినా సరే నీదే భారం. నిన్నే నమ్ముకున్నాను. నీకున్మాంసము వాంఛయేని కరవా నీ చేత లేడుండగా జోకైనట్టిగా కుఠారముండ ననల జ్యోతుండ నీరుండగా పాకరం బొప్ప ఘటించి చేతి పునుకన్ భక్షింపక బోయ చేకొట్టి టెంగిలి మాంసమిట్లు తగున శ్రీకాళహస్తీశ్వర. ఈశ్వర, నీకు మాంసాహారం పైన కోరిక కలిగినచో నీ చేతిలో లేడి ఉంది, గండ్ర గొడ్డలి ఉంది, నీ మూడవ కంటిలో నిప్పుంది, తల మీద నీరుంది. కొంచెం శ్రమపడి వంట చేసుకుని శుచిగా రుచిగా తినలేకపోయావా? ఆ తిన్నడు ఎంగిలి చేసిన మా పెట్టిన మాంసమే కావాల్సి వచ్చిందా? నీ వంటి వాడు ఇలా చెయ్యొచ్చా?